మిక్కిలిగా ప్రేమింపబడు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు మనందరితో ఏం మాట్లాడుతున్నాడంటే, మొదటి పఠనాన్ని మనం గమనించినట్లయితే, కుమారా, నీవు చేయు పనులన్నిట వినయంతో మెలుగుము, బహుమతులు ఇచ్చు వాని కంటే కూడా వినయవర్తుని నరులు అధికముగా మెచ్చుకొందురు అంటున్నారు. ఇక్కడ వాక్యం పలుకుతుంది. ఈ వాక్యం నాకు బాగా ప్రేరణ కలిగించింది. ఇప్పుడే ఏమని చెప్తుందంటే, బహుమతులు ఇచ్చిన వానికంటే కూడా ఎవరైతే వినయం కలిగి జీవిస్తారో అలాంటి వారిని దేవుడు మెచ్చుకుంటారు. బాగా అండర్లైన్ చేసుకోండి, బైబిల్లో కానీ మీ మైండ్లో బాగా గుర్తుపెట్టుకోండి. కొంతమంది గుడికి రాకుండా, ఓకే స్వామికి ఇది కావాలంట అది కావాలంట అని చెప్పి సహాయం చేయడం కానీ, మేము మరియమాతను తెప్పించినాము, మేము గ్రోటో కట్టించినాము, మేము దానికి పెయింట్ వేయించినాము, ఇలా అన్నిటినీ ప్రొవైడ్ చేస్తారు కానీ ప్రార్థనకు మాత్రం రారు. ఇదో ఫాదర్ నీకు ఏం కావాలని నన్ను అడుగు ఫాదర్. ఎందుకు? ఎందుకంటే నాకు దేవుడు అంత సకలం ఇచ్చాడు, నేను మళ్ళీ దేవుడికి ఇస్తాను. బాగుంది, నీకు స్తోత్రం, నీ కుటుంబాన్ని దేవుడు దీవించాలి. కానీ అలానే అనుకుంటూ కేవలం నువ్వు డొనేట్ చేసుకుంటూ పోతూ గుడికి లేకుండా పోతే, ప్రార్థనా జీవితం లేకుండా పోతే అది కష్టము. ఈరోజు ఏమంటున్నాడంటే, డోనర్స్ ఎవరైతే డొనేట్ చేస్తూ ఊరక నేను ఇచ్చుకుంటూ పోతాను, ప్రార్థన చేసుకోను, గుడికి రానంటే కనుక అలాంటి వారి భక్తిని దేవుడు ప్రశ్నార్థకంగా ఉంచబోతాడు. కాబట్టి మీరు కొన్నిసార్లు చెప్తుంటారు, నేను అక్కడ ఇచ్చాను, ఇక్కడ ఇచ్చాను, ఆ గుళ్ళో ఇచ్చాను, ఈ గుళ్ళో ఇచ్చాను. ఏ గుళ్ళో ఇచ్చే ఏంటయ్యా? ముందు ఉన్న గుడిలో నువ్వు దగ్గరికి రా, ముందు ప్రార్థనకి రండి. నీకు ఇక్కడ ప్రార్థనా జీవితం లేకుంటే నువ్వు ఎక్కడో పోయి గుణదల పోయినాను, మాత పోయినాను, ఏం లాభం? ఉన్న ఈ గుడిలో నువ్వు గుడికి రావట్లేదు, కానీ నీ సొంత గుడిలో గుడికి రానప్పుడు నువ్వు ఎక్కడ పోయి డొనేషన్ చేస్తే ఏం లాభం? ఏం ప్రయోజనం లేదు. ఈరోజు ప్రభు చెప్తున్నాడు, వినయాత్ములను దేవుడు దీవిస్తాడు, తగ్గింపుతనంతో ఉన్నటువంటి వాళ్ళని దీవిస్తాడు. నువ్వు ఎక్కడెక్కడో పోతే అక్కడ మాత్రమే దేవుడు. అక్కడ ఉండే అదే మరియమ్మ, ఇక్కడ ఉండేది ఈ మరియమ్మే, అంతలక్క మరియమ్మే. నువ్వు ఆడ మరియమ్మ నాకు అద్భుతాలు చేస్తుందని పోతున్నావే, ఇదిగో ఇక్కడ ఉండేటువంటి మరియమ్మ ఎంతో మందికి సంతానం కలుగజేసినారని మీరే గొప్ప గొప్ప చెప్తున్నారు కదా. ఇదిగో ఈ గుడిలోకి వచ్చి ప్రార్థన చేసినటువంటి వారికి, ఎంతో మందికి పిల్లలు లేనటువంటి వారికి గర్భఫలం లభించింది ఫాదర్ అని మీరే సాక్షులుగా ఎంతో మంది నాకు చెప్తున్నారు. కానీ మరియమాత పండుగ వస్తే ఊరు మొత్తం పోతుంది పండుగ. ఏ కాదని చెప్పి మీరు ఊరు మొత్తం కూడా ఎక్కడికో పోతాం, హరిహర పోతాం, గుణదల పోతాం, గుండకాయలు పోతాం.
ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మీరే మీరే ఆలోచించుకోండి. నేనేం చెప్పను, మిమ్మల్ని పొమ్మద్దు, నేనేం చెప్పను. ఎందుకంటే సేమ్ మరియమాతే, ఇదిగో నీ ఊర్లో ఉన్న వాళ్ళకి ఎంతో మందికి అద్భుతాలు చేస్తే నీవే చెప్తున్నావు, మళ్ళీ ఎక్కడెక్కడో పరిగెత్తుతున్నావు. మిగతా సమయంలో పోండి. ఏం పండగ సమయంలోనే అక్కడ పోవాల్సిన అవసరమే ఉంది? ఇక్కడ పండగ కదా. మరియమాత జన్మదినము యావత్ ప్రపంచం జరుపుకునేటువంటి పండగ అండి. మిమ్మల్ని నమ్ముకొని ఇదిగో ఇక్కడ యావత్ ప్రపంచం అంది కదా, ఇదిగో మా ఊరికి కూడా పండగ కదా అని ఇక్కడ ఉన్నటువంటి విచారణ గురువు ఎవరికి చేసుకోవాలి పూజ? ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కాబట్టి ఈరోజు ప్రభు ఏం చెప్తున్నాడంటే, నీవు ఆ వాక్యంలోని మొదటి వాక్యంలో చెప్తుంది, బహుమతులు ఇచ్చువాని కంటే వినయం కలిగి జీవించేటువంటి వారి ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు, వారిని మెచ్చుకుంటాడు అంటున్నాడు. దానికి ఇంకా మీరు మీ జీవితం ఎట్టుందో మీరే ఆలోచించండి. ఇక రెండో వాక్యం అక్కడే చెప్తుంది, 18వ వచనం, నీవు ఎంత అధికుడవో అంత వినయము కమ్ము, అప్పుడు ప్రభువు మన్ననను పడయుదువు. ఎంత అధికుడవో, ఎంత పవర్ ఉందో, ఎంత అధికారం ఉందో, నీకు ఎంత సిరి సంపదలు ఉన్నాయో, ఎన్ని భూమి బుట్టలు ఉన్నాయో, ఎన్ని ఇల్లులు ఉన్నాయో, ఎన్ని వెహికల్స్ ఉన్నాయో, ఎవరికి కావాలండి? ఎవరికి కావాలి? ఎవరేం అడగరు. నీ భూమి అడగరు, నీ ఇల్లు అడగరు, నీ ఆస్తిపాస్తులు అడగరు. ఈరోజు ప్రభు చెప్తున్నాడు, నీవు ఎంత అధికుడవో అంత వినయం కలిగి జీవించాలి. అన్ని ఉన్నాయని ఎగిరెగిరి పడినావంటే పోతావు మధ్యలోనే. ప్రభు అంటున్నాడు, నీవు వినయము కలిగి జీవించినప్పుడు ప్రభు మన్ననను పొందుతావు, అంటే ప్రభు దయను నువ్వు పొందుకుంటావని ప్రభు చెప్తున్నాడు. అక్కడ రెండు మాటలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, నువ్వు గిఫ్ట్లు ఇస్తే దేవుడికి నేను బహుమతులు ఇస్తున్నా, అడిగిందల్లా ఇస్తున్నా, గుడికి నేను ఎప్పుడు సాయం చేస్తున్నాను కదా అని చెప్పి నువ్వు గుడికి రాకుండా పోతే నువ్వు దేవునికి దూరం అయిపోతున్నావు. రెండోది, నీ అధికారం ఉంది కదా అని చెప్పేసి నాకు వీలు కాలేదు. నీవు జాబ్ పోవడానికి నీకు టైం ఉంది, నువ్వు ఎక్కడెక్కడో పోవడానికి నీకు సమయం ఉంది, కానీ ప్రార్థన సమయంలో బుద్ధిగా కూర్చోడానికి సమయం ఉండట్లేదు. అలాంటప్పుడు దేవుడికి నువ్వు దూరం అయిపోతున్నావు. నీ ప్రవర్తన ద్వారా నీకు తెలియకుండానే నువ్వు దేవునికి దూరం అయిపోతున్నావు. మూడోదిగా అక్కడ ఏం చెప్తుంది, 20 వచనం, ప్రభువు మహా ప్రభావము కలవాడై వినమ్రుల పూజలను ప్రార్థనలను అందుకుంటాడు. ప్రభువు మహా ప్రభావం కలవాడు, దేవుడు గొప్పవాడు, దేవుడు అధికుడు. కానీ అయినప్పటికీ కూడా ఆయన ఏం జరుగుతుందంటే అక్కడ ఆయన వినయాత్ముల యొక్క ప్రార్థనను ఎవరైతే వినయం కలిగి జీవిస్తారో అలాంటి వారి యొక్క ప్రార్థనను మాత్రమే దేవుడు ఆలకిస్తాడని మనందరికి కూడా సెలవిస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మొదటి పఠనము మనకు మూడు మాటలు చెప్తుంది. నువ్వు అధికారం, బహుమతులు ఇచ్చి నువ్వు దేవుణ్ణి మన్నన పొందలేవు. నువ్వు ఎంత అధికారం ఉన్నా, ఎన్ని సిరి సంపదలు ఉన్నా కూడా దేవుని మన్నన పొందలేవు. మూడవదిగా, నీవు ఒక్క వినయాన్ని కలిగి ఉంటే మాత్రమే నువ్వు దేవుణ్ణి మనసును గెలుచుకున్న వాడు అవుతావు అని చెప్పేసి ఈనాటి మొదటి పఠనం చెప్తుంది. ఇదే తరుణంలో హెబ్రీలకు రాసిన లేఖ 12వ అధ్యాయము 22వ వచనం నుండి 24వ వచనం వరకు మనం చదివితే అక్కడ ఏం చెప్పబడుతుందంటే, మనం ఎందుకు గుడికి రావాలి, విచారణకి మనం పూజకి ఎందుకు రావాలి అనేటటువంటి వాక్యాన్ని అక్కడ క్లియర్గా చెప్పబడుతుంది. వాక్యం పలుకుతుంది అక్కడ, దానికి బదులుగా మీరు సీయోను పర్వతమునకును వేల కొలది దేవదూతలతో కూడిన సజీవ దేవుని యొక్క నగరమగు దివ్య యెరూషలేమునకు వచ్చితిరి అంటున్నా. క్రైస్తవులకి పవిత్రమైన స్థలం యేసు ప్రభు పుట్టిన ప్లేసు, యేసు ప్రభు తిరిగిన ప్లేసు, యేసు ప్రభు మరణించినటువంటి ప్లేసు పవిత్రమైన స్థలంగా మనం భావిస్తాం. పవిత్రమైన స్థలాన్ని దర్శిస్తే పుణ్యం ఉంటుంది, పరలోకానికి పోతారనేటువంటి ఒక చిన్న ఆలోచన. హిందువులు ఏ విధముగా అయితే కాశీకి పోతే మన జీవితం ధన్యమవుతుంది అనుకుంటారో, ఆ విధంగా క్రైస్తవులందరికీ కూడా యెరూషలేము పోతే మన జీవితం ధన్యమవుతుందని చెప్పేసి ఆ విధంగా గవర్నమెంట్ కూడా ప్రజల్ని ప్రోత్సహిస్తుంది. ఈరోజు వాక్యం పలుకుతుంది. ఎందుకు ఆ విధంగా యెరూషలేం పోవాలనుకున్నారంటే, యెరూషలేములో యేసు ప్రభువు ఆ దైవ కుమారుడు, సాక్షాత్తు దేవుడైనటువంటి దైవ కుమారుడు అక్కడ పుట్టడం జరిగింది. ఆయనతో పాటు అనేక మంది ఆ ప్రవక్తలు, పునీతులు అక్కడ ఉండడం జరిగింది. మనకంటే ముందుగా పూర్వీకులు అబ్రహాము, యాకోబు, ఈసాకు వీళ్ళందరూ కూడా ఆ ప్రాంతం నుండే మనము ఎన్నుకోబడ్డారు. అంటే ఈ విధముగా అది పవిత్రమైనటువంటి స్థలము, పవిత్రమైనటువంటి స్థలము. అక్కడ దేవదూతలు సహితము దేవునితో అక్కడ సంభాషించగలిగారు. అందుకే అది పవిత్రమైనటువంటి స్థలముగా భావిస్తున్నారు. అందుకే వేల కొలది దేవదూతలతో కూడిన సజీవ దేవుని యొక్క నగరము యెరూషలేము అని చెప్పేసి బైబుల్ చెప్తుంది. అందుకే అందరు కూడా అక్కడికి పోతారు. ఇప్పుడు మనకేం జరుగుతుందంటే, అలా ఎవరైతే అందరూ అక్కడికి పోలేనటువంటి వాళ్ళు అందరికి ఏం జరుగుతుంది? విచారణ దేవాలయము అనేది ఒకటి ఉంది.
విచారణ దేవాలయం అక్కడికి ఖచ్చితంగా చనిపోయేలోపు ఒకసారి పోవాలా, అది బైబిల్ చెప్తుంది, మన యొక్క ఆశ కూడా, ఆకాంక్ష కూడా. కానీ అలా నోచుకోలేనటువంటి వాళ్ళకి హోలీ ల్యాండ్, ఓకే, అంటే యెరూషలేములో ఎలా ఉందో, యేసు ప్రభు పుట్టిన ప్లేసు, చనిపోయిన ప్లేసు, తిరిగిన ప్లేసులు, ఎక్కడెక్కడ ఏమేమి అద్భుతాలు చేశాడో అదే జిరాక్స్ కాపీ లాగా ప్రతి ఒక్క డయాసిస్లో కూడా చేస్తున్నారు. యెరూషలేం పోలేనటువంటి వాళ్ళందరూ కూడా ఆ హోలీ ల్యాండ్ పోయి, దాన్ని యెరూషలేముకు మరో పేరే హోలీ ల్యాండ్, పవిత్ర స్థలం. అది మనకు ఏలూరులో కూడా ఉంది. ఆ విధంగానే అక్కడ పోయి కూడా ఆ విధంగా ఓకే మేము యెరూషలేం పోయినామనేటువంటి ఆలోచనతో కొంతమంది సాటిస్ఫై అవుతారు. ఇప్పుడు ప్రభు వాక్యం ఏం పలుకుతుందంటే, ఆ విధంగా మనం అందరం కూడా యెరూషలేం పోలేం కాబట్టి అందరికీ విచారణ దేవాలయం అనేది ఒకటి ఉంది. ఆ విచారణ దేవాలయానికి ప్రతి ఆదివారం నడవాలి. ఎందుకంటే అదే ఆనాడు యెరూషలేములో పలికినటువంటి దేవుడు, మాట్లాడినటువంటి దేవుడు, స్వస్థతలు చేసినటువంటి దేవుడు, ఆ దేవదూతలతో సంభాషించినటువంటి దేవుడు ఈరోజు ఈ యొక్క విచారణ దేవాలయంలో దివ్య బలి పూజలో వాక్యం ద్వారా లేదా అప్పద్రాక్ష రసాల ద్వారా ఆయన ఈ దేవాలయంలోకి వేంచేసి వస్తున్నాడు. కాబట్టి అందుకే వారానికి ఒక్కసారైనా కూడా దేవాలయంలో పూజ పాల్గొనాలని చెప్తున్నారు. తిరుసభ కట్టడలో మొట్టమొదటి ఆజ్ఞ చెప్పండి, ఆదివారములలోనూ అప్పు పండగలలోనూ శరీర కష్టమైన పనులను చేయక నిండు పూజలో పాల్గొనాలి. కాబట్టి అందుకే ఇప్పుడైతే అన్ని గ్రామాల్లో కూడా మనం పోయి పూజలు చేస్తున్నాం. ఒకప్పుడు పాతకాలంలో అంటే ఈ ఆదివారము గ్రామాల్లో నుంచి వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా వాక్యం ఏం చెప్తున్నారంటే, ఆదివారం యొక్క ప్రసంగము వాళ్ళు ఎందుకు పెద్ద హోమిలీ ఇస్తారు, పెద్ద ప్రసంగం చెప్తారంటే, వారికి ఆ వారంలో విన్నటువంటి ఆ ప్రసంగము మళ్ళీ వచ్చే ఆదివారం వరకు కూడా, మనం రోజు రీడింగ్ చదువుతాం కదా, ఈ యొక్క మెయిన్ థీమ్ ఉందని బట్టే ఆ యొక్క వీక్ డేస్లలో వారమంతా కూడా ప్రసంగాలు ఆ మెయిన్ థీమ్ను బట్టే ఉంటాయి. అందుకే అది మనకు మన ఆత్మకు దివ్య భోజనముగా ఉండాలని చెప్పేసి ప్రతి ఆదివారం గుడికి రావాలి. ఆధ్యాత్మికంగా పూజలు అందలేనటువంటి వారందరూ కూడా ఆదివారము విన్నటువంటి వాక్యం ద్వారా వాళ్ళు ధ్యానం చేయాలి, మననం చేయాలి. వారమంతా కూడా ధ్యానం చేసి మళ్ళీ ఆదివారం గుడికి రావాలనేదే మనందరి యొక్క క్రైస్తవుల యొక్క ఆలోచన. ఆ యొక్క యెరూషలేం దేవాలయంలో దానికి సూచికగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా విచారణకు మనం రావాలనేదే ఈనాటి మొదటి పట్టణం మనకు తెలియజేస్తుంది. 23వ వచనంలో చూస్తే, దేవుని ప్రథమ పుత్రుడైనటువంటి యేసు ప్రభు ఈ యొక్క వాక్యం రూపంలో ఇక్కడ ఉండబోతున్నాడు విచారణలో. ఎందుకంటే నువ్వు గ్రామాల్లో పోయినప్పుడు అక్కడ దివ్య మందసం ఉండదు. విచారణ దేవాలయంలో దివ్య మందసం ఉంటుంది. ఆ క్రీస్తునాథుడు, సప్రసాదనాథుడు, దేవుడు ఇక్కడ దివ్య మందసంలో ఉండబోతున్నాడు. ఈ విధంగా దేవుడు మనందరి యొక్క ప్రార్థనలు ఆలకించడానికి ఈ దేవాలయంలో ఎదురు చూస్తున్నాడు. కాబట్టి ఎదురు చూసేటువంటి వారి దగ్గరికి మనం వస్తే దేవుడు మనల్ని ఇంకా ఎక్కువగా సంతోష పెడతాడు. అంతేకాదు, ఇక్కడ ఏం పెడుతున్నాడు? మనము పరిపూర్ణులుగాను చేయబడిన నీతిమంతులైన వారి ఆత్మల వద్దకు మీరు వచ్చితిరి అంటున్నాడు. అంటే ఈరోజు మనము దేవాలయంలోకి రావడం ద్వారా మనం కూడా పరిపూర్ణతను పొందుకుంటున్నాము. మన ఆత్మ సంతోషకరమైన విధముగా దేవుడు మనల్ని దీవించబోతున్నాడు. రెండవదిగా మనం గుడికి ఎందుకు వస్తామంటే, ఒకటి ఆ యొక్క పవిత్రమైనటువంటి స్థలాలను దర్శించలేము కాబట్టి మనం యెరూషలేముకి అయినటువంటి సూచికగా ఉన్నటువంటి దేవాలయాన్ని, విచారణ దేవాలయానికి రావాలి. రెండోది, మనము పరిపూర్ణం కావడానికి, మన ఆత్మ మనం నీతిమంతులుగా పిలువబడడానికి మనము ఈ యొక్క దేవాలయంలోనికి వస్తాము. ఇక్కడ నాలుగవదిగా మనం చూస్తే అక్కడ ఏం చెప్తుందంటే, హేబేలు రక్తము కంటే ఉత్తమమగు విధముగా మొరపెట్టు ప్రోక్షిస్తూ రక్తము వద్దకు మీరు వచ్చితిరి. కాబట్టి ఆ కాలంలో హేబేలు ఏం పాపం చేయలేదు. ఏం పాపం చేయకపోయినా కూడా వాళ్ళ అన్న అయినటువంటి కాయిను చంపివేస్తాడు. ఆ యొక్క రక్తము దేవుని మొరపెట్టుకుంది. ఈరోజు క్రీస్తు ప్రభు యొక్క రక్తము, క్రీస్తు ప్రభు యొక్క ఆ అప్ప ద్రాక్ష రసాలను త్రుంచివేసినప్పుడు ఆ విధంగా యేసు ప్రభు సిలువలో ఈ విధంగా విరగొట్టబడ్డాడు. అప్పం మనం ఈరోజు తుంచుతున్నామంటే దాని అర్థం ఏంటంటే, యేసు ప్రభు మరుసటి రోజున ఆ విధంగా సిలువలో ఆయన రక్తాన్ని చిందించబోతున్నాడని. కాబట్టి ఆయన యొక్క రక్తము ఈరోజు మనల్ని ఉత్తమమైనటువంటి రక్తముగా, మనలందరినీ తన హక్కున చేర్చుకునేటువంటి రక్తముగా, మనందరినీ దేవుని యొక్క రాజ్యంలో పాలుపంచుకునేటువంటి బిడ్డలుగా మనల్ని తయారు చేస్తుంది. అందుకే మనము ఈ యొక్క దేవాలయానికి రావాలని చెప్పేసి ప్రభు మనందరికీ కూడా సెలవిస్తున్నాడు. యాకోబు గ్రంథము 4వ అధ్యాయం 10వ వచనం, దేవుని ఎదుట మిమ్మును మీరు తగ్గించుకొనుడు, అప్పుడు ఆయన మిమ్ము హెచ్చించును అంటున్నాడు. ఈరోజు ప్రభు ఈ ఓవరాల్ గా మనకు చెప్పేది ఏంటంటే, తగ్గింపుతనంతో మీరు బ్రతకండి, మీరు గొప్ప వాళ్ళు అవుతారు. అందుకే ఈరోజు ఎవరు అంటున్నాడు, తగ్గింపుతనము ప్రజలు లేకపోయినప్పుడు మనం తగ్గేదే లేదంటున్నాం. ఎందుకంటే మనం ప్రజల్లో ఉన్నప్పుడు మనము తగ్గింపుతనంతో జీవిస్తే వీడు చేతగాని వాడు, ఎందుకు పనికిరాని వాడు, వీడికి ఏం చేయలేడు కాబట్టి అలాంటి మాటలు మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అందరు అనుకుంటారు. అందుకే మనం ఆడ అందరికంటే గొప్పవారిగా పిలువబడాలి అనుకుంటాం. కానీ ఈరోజు ప్రభు ఏంటంటే, సంఘాన్ని నువ్వు పక్కన పెట్టినా కూడా దేవుని దృష్టిలో, దేవుని ఎదుట ఎవరైతే తగ్గించుకొని జీవిస్తారో అప్పుడు మీరు హెచ్చింపబడతారు. దేవుని దృష్టిలో మీరు ఏ విధంగా తగ్గింపబడాలి? నువ్వు సరి అయినటువంటి సమయానికి నువ్వు పూజకు రావడం, మోకరించడం నేర్చుకోవాలి. నువ్వు గుడిలోకి వచ్చిన వెంటనే నువ్వు మోకరించడం నేర్చుకోవాలి, ప్రార్థన చేసుకోవడం నేర్చుకోవాలి, దండం పెట్టడం నేర్చుకోవాలి, కానుకలు వేయడం నేర్చుకోవాలి, పూజలు పెట్టించుకోవడం నేర్చుకోవాలి. ఇతరులకి ఇక్కడ విన్నటువంటి వాక్యానికి అనుగుణంగా నీవు జీవించడం నేర్చుకోవాలి. ఈరోజు నువ్వు ఇక్కడ క్షమాపణ గురించి నేర్చుకున్నావు అనుకో, ఇంటికి పోయినప్పుడు వెంట వెంటనే నీ భార్యను నువ్వు క్షమించలేవు, నీ భర్తను క్షమించలేవు, నీ పిల్లలను క్షమించలేవు. తగ్గింపుతనం లేదు. ఈరోజు నువ్వు గుడిలోకి వచ్చిన తర్వాత నువ్వు ఏ వాక్యం అయితే వింటావో ఆ వాక్యానికి నువ్వు కట్టుబడి జీవించాలి. ఆ వాక్యాన్ని నువ్వు ఆచరణలో పెట్టాలి. అప్పుడే దేవుడు నిన్ను దీవిస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ప్రభు చెప్తున్నాడు, ప్రభు ముందు నీవు తగ్గించబడితే నీవు హెచ్చింపబడతావు, నువ్వు గొప్పగా దీవించబడతావని ప్రభు ఈరోజు మనకు ఇచ్చేటువంటి సందేశం. మొదటగా వినయము నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి మొట్టమొదటి ఏంటంటే, దేవుని ముందు మనం తగ్గింపుతో జీవిస్తే మనం దేవుణ్ణి ఉన్నతమైనటువంటి స్థానంలో నిలబెడతారు అని. అందుకే లూకా శుభవార్తలో 1వ అధ్యాయంలో మనం చూస్తాం. అక్కడ మరియమాత స్తోత్ర గీతంలో ఏమని చెప్తున్నాడు? ఆయన అధిపతులను ఆసనము నుండి త్రోసివేయును, ఆయన దీనులను లేవనెత్తును అంటున్నాడు. దీనులు లేవనెత్తును అంటే ఎవరెవరైతే అహంకారంతో, ఎవరెవరైతే పగతో, అధికారంతో విర్రవీగుతున్నారో వాళ్ళందరినీ కూడా ఆయన తోసిపుచ్చుతాడంట. అన్యాయంగా మోసం చేసి ఉద్యోగాలు సంపాదించుకున్నారనుకో, వాళ్ళు ఏదో ఒక రోజు బుక్ అయిపోతారు దేవునికి, సడన్ గా వాళ్ళు లాస్ అయిపోతారు. కానీ ఎవరైతే నీతిగా నిజాయితీగా సంపాదించుకొని దేవుని మీద ఆధారపడి జీవిస్తారో వారిని దేవుడు నిలబెడతాడు. ఆయన దీనులను లేవనెత్తుతాడంటే వినయాత్మలను, పేదవారిని, దేవుని మీద నమ్ముకున్నటువంటి వారిని, దేవుని పట్ల భయభక్తులు కలిగినటువంటి వారిని దేవుడు చేయి పట్టుకుంటాడు. వారిని దేవుడు ఉన్నతమైనటువంటి స్థానంలో నిలబెడతాడని దేవుని వాక్యము మనందరికీ కూడా సెలవిస్తుంది. యెషయా గ్రంథము 57వ అధ్యాయము 15వ వచనంలో చూస్తే, మహోన్నతుడు శాశ్వతుడు,
మహోన్నతుడు, శాశ్వతుడు, పవిత్రుడైన ప్రభువు ఇట్లనుచున్నాడు, నేను ఉన్నతమైన పవిత్ర స్థలమున వసించువాడను. అయినను వినయాత్ములు పశ్చాత్తాప మనస్కులు అయిన వారితో వసింతురు. వారికి బలమును దయచేయును.
దేవుడు మనకి రెండవ బహుమానం ఇస్తున్నాడు. ఒకటి, మనల్ని ఉన్నతమైనటువంటి బిడ్డలుగా ఉంచుతాడు ఆయన పట్ల విధేయత చూపిస్తే. రెండవది ఏం చేస్తున్నాడంటే, దేవుడు పవిత్రుడు, మహోన్నతుడు, ఆయన పవిత్రమైనటువంటి స్థలంలో ఉండేటువంటి దేవుడు. కానీ పవిత్రమైనటువంటి స్థలం అంటే పరలోకంలో ఉండేటువంటి దేవుడు. ఆ పరలోకంలో ఉండేటువంటి దేవుడు ఎప్పుడు నీ ఇంట్లోకి వస్తాడు? ఎప్పుడు నీతో కలిసి ప్రయాణం చేస్తాడు? ఎప్పుడు నీతో ఆయన జీవిస్తాడంటే, ప్రభు వాక్యం పలుకుతుంది, పరలోకంలో వసించును, ఆయనను వినయాత్మలను పశ్చాత్తాప మనస్కులైన వారితో వసించును, వారికి నూతన బలమును దయచేయును అంటున్నాడు. ఈరోజు అటువంటి గొప్ప దేవుడు, పవిత్రుడైనటువంటి దేవుడు పాపాత్ములమైనటువంటి మన దగ్గరికి ఎప్పుడు వస్తాడంటే, ఎప్పుడైతే నీవు పశ్చాత్తాప హృదయంతో ఆయన దగ్గరికి వస్తావో, పశ్చాత్తాప మనస్సులతో నువ్వు ఆ ప్రభుని ఆదరిస్తావో, ఎప్పుడైతే నువ్వు ఆ వినయం కలిగి జీవిస్తావో, అప్పుడు దేవుడు నీతో నడవడమే కాదు, నీ ఇంట్లో ఉండడమే కాదు, నీకు నూతనమైనటువంటి బలాన్ని దేవుడు దయచేస్తాడని అభయమిస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, సామెతల గ్రంథము 15వ అధ్యాయము 53వ వచనంలో మనం చూస్తే అక్కడ ఏం చెప్పబడుతుందంటే, దైవ భయము ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళకి జ్ఞానం అబ్బుతుంది అంటున్నాడు. ఈరోజు చాలా మందికి వీడికి చదువు రాదు, చదువు రాదు, చదువు రాదు. ఎందుకు వస్తుంది? ఏనాడన్నా గుడికి వస్తే కాదు, ఏనాడన్నా బైబిల్ చదివితే కాదు. ఈరోజు ప్రభు వాక్యం చెబుతుంది, ఎవరికయ్యా జ్ఞానం లభ్యేదంటే, ఎవరయ్యా మంచిగా చదివే వాళ్ళంటే, ఎవరయ్యా తెలివితేటలుగా ఉంటారంటే, ఎవరైతే దైవ భయం కలిగి ఉంటారో, ఎవరైతే ప్రార్థనా జీవితం జీవిస్తారో, ఎవరైతే బైబిల్ చదువుతారో, ఎవరైతే ఆ దేవుని యొక్క సన్నిధానంలో ఉండడానికి ఆశపడతారో అలాంటి వారికి దేవుడు దైవ జ్ఞానాన్ని, జ్ఞానంతో ఆయన దీవిస్తాడని చెప్తున్నాడు. అదే విధంగా ఇంకొక మాట చెప్తున్నాడు అక్కడ, వినయము కలిగిన వారిని ఆయన గౌరవం కలిగించేలా చేస్తాడు అంటాడు. దైవ భయంతో పాటు నీకు వినయం కలిగి ఉండాలి. ఏ బిడ్డలైతే వినయం కలిగి జీవిస్తారో అలాంటి వారిని, అంటే తల్లిదండ్రుల పట్ల వినయం కలిగి ఉండాలి, దేవుడి పట్ల వినయం కలిగి ఉండాలి, అందరినీ ఆయన గౌరవించేటువంటి బిడ్డలుగా జీవిస్తారో అలాంటి వారికి ఎక్కడ పోయినా కూడా గౌరవం లభిస్తుంది అని చెప్తున్నాడు. దేవుడు ఇచ్చేటువంటి మూడో గిఫ్ట్ మనకేంటంటే గౌరవం లభిస్తుంది. మనం ఎక్కడైనా పోయినప్పుడు, అబ్బా వీళ్ళ కొడుక నాయన మనతో మాట్లాడకూడదు, ఆ పిల్లతో మాట్లాడకూడదు, ఇలాంటి మాటలు అనకూడదు. మనం ఎక్కడైనా పోయినా, ఇదో పలానా ఆయన జోజప్ప కొడుకు, ఆయన యోహాను కొడుకు, లేదా ఆదాము కొడుకు, చాలా మంచివాడు, భక్తిపరుడు, మంచిగా మాట్లాడతాడు, మంచిగా ప్రార్థన చేస్తాడు, మంచిగా ఇతరులకి సహాయం చేస్తాడు. ఆ విధమైనటువంటి గౌరవం కలగాలి. ఆ విధమైనటువంటి గౌరవం ఎప్పుడు వస్తుందంటే, ముందు నువ్వు దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవించాలి, తగ్గింపుతనంతో జీవించాలి. అప్పుడు ఇవన్నీ కూడా మనకు లభిస్తాయి. ఇక నాలుగో గిఫ్ట్ ఏంటంటే, యోబు గ్రంథము 22వ అధ్యాయము 29వ వచనంలో మనం చూస్తే, యోబు గ్రంథము 22:29.
గర్వాత్ముల పొగరును
గర్వాత్ముల పొగరు అణగద్రొక్కు
అణగద్రొక్కు ప్రభువే వినయవంతులకు రక్షణము
ప్రభువే వినయవంతులకు రక్షణమును దయచేయును. గర్వాత్ముల పొగరు ఏం చేస్తుందంటే మనల్ని అణగదొక్కుతుంది, మనల్ని అణగదొక్కుతుంది. కానీ వినయాత్ములను ఏ విధంగా వాళ్ళు దేవుని చేత రక్షింపబడతారు. కాబట్టి నాలుగో గిఫ్ట్ దేవుడు మనకేం చేస్తున్నాడంటే వినయం కలిగి జీవించిన వాళ్ళు రక్షింపబడతారు. ఐదవదిగా మనం చూస్తే, ఐదవదిగా సామెతల గ్రంథము 3వ అధ్యాయము 34 వచనంలో మనం చూస్తే అక్కడ తనను అపహాసము చేయు వారిని అపహాసము చేయును, వినయాత్ములకు మాత్రము తన కృపను దయచేయును. కొన్నిసార్లు దేవుని గురించి అశ్రద్ధతో మాట్లాడతాం, లెక్కలేనితనంతో మాట్లాడతాం, భయం లేకుండా ఎట్ట పడితే అట్ట మాట్లాడతాం. దేవుని అపహాసం చేయడం అంటే అవహేళన చేయడం, అవమానించడం. నీ మాటల ద్వారా, నీ ప్రవర్తన ద్వారా అవమానిస్తే నీవు కూడా పబ్లిక్లో అవమానించబడబోతున్నావు. దేవుణ్ణి నీవు వినయం కలిగి జీవిస్తే అప్పుడు దేవుని యొక్క కృప నీ ఇంటికి లభిస్తుంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు నీ మాటల ద్వారా, నీ ప్రవర్తన ద్వారా, నీ నడవడిక ద్వారా దేవుని నువ్వు అవమానపరిచేటువంటి వ్యక్తిగా ఉన్నావా, లేదా దేవుణ్ణి నువ్వు గౌరవించేటువంటి వ్యక్తిగా ఉన్నావా? దానిని బట్టే నీ కుటుంబం ఉంటుంది. ఆ సత్యాన్ని దేవుడు మనందరికీ కూడా తెలియజేస్తున్నాడు. అదేవిధంగా ఇంకొక మాటలో మనం చూస్తే కీర్తన గ్రంథము, కీర్తన 25:9 వచనాలు చూస్తే, వినయాత్ములకు సన్మార్గమున నడిపించును, దీనాత్ములకు తన మార్గమును బోధించును అంటున్నాడు. ఈరోజు ప్రభు చెప్తున్నాడు, ఆ దీనాత్ములు వినయాత్మ కలిగి జీవిస్తారో, ఎవరైతే తగ్గింపుతనంతో జీవిస్తారో అలాంటి వారికి దేవుడే ఆదర్శంగా ఉంటాడంట, దేవుడే వారికి మార్గచూపరుగా ఉంటాడంట, దేవుడే వారి యొక్క కుటుంబాన్ని ఆ యొక్క ఎదుగుదలలో దేవుడే ప్రధానంగా నిలబడతాడని చెప్పేసి ఆ వాక్యం ద్వారా దేవుడు మనకు సెలవిస్తున్నాడు. మనం ఇంకా మొదటి పేతురు 5వ అధ్యాయం 5వ వచనంలో చూస్తే, యువతి యువకులారా మీరందరూ వినండి, వాక్యం పలుకుతుంది, ఓ యువతి యువకులారా, మీరు అట్లే మీ పెద్దలకు విధేయులై ఉండుడు, మీరు అందరూ వినయము అను వస్త్రములను ధరింపవలెను, ఏలయనా దేవుడు అహంకారులను ఎదిరించి వినయశీలులను కటాక్షించును. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్క యువతి యువకులకు, చిన్నారి బిడ్డలకు దేవుడిచ్చేటువంటి సందేశం ఏంటంటే, Respect your parents, respect your elders. మీ అన్నను, మీ అక్కను, మీ తమ్ముణ్ణి, మీ చెల్లిని, మీ తల్లిదండ్రుల్ని మీరు గౌరవించాలి. అప్పుడే మీరు దేవుని యొక్క దీవెనలను దండిగా మెండుగా మీరు పొందుకుంటారనేటువంటి సత్యము దేవుడు మీ అందరికీ తెలియజేస్తున్నాడు. అదే విధముగా సామెతల గ్రంథం 22వ అధ్యాయం 4వ వచనంలో ఏమంటున్నాడంటే, వినయము దయభక్తి గలవాడు సిరి సంపదలతో గౌరవంతో దీర్ఘాయువుతో దీవించబడతారని చెప్పేసి మనకు సెలవిస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ తరుణంలో మనమందరం కూడా చివరిగా ఒకే ఒక మాట చెప్తాను. ఆ యొక్క దేవాలయంలో సుంకరి, ఒక ధనికుడు ఇద్దరు ప్రార్థనకు వస్తారు. ఇద్దరు ప్రార్థనకు వచ్చినప్పుడు ధనికుడేమో ఆయన విర్రవీగుతుంటాడు. ఇదిగో నేను వారానికి మూడు మార్లు ఉపవాసం ఉన్నాను, నేను పదో వంతు చెల్లిస్తున్నాను, దశమ భాగం చెల్లిస్తున్నాను, నేను ప్రార్థనలకి నేను గుడి చందాలు ఇస్తున్నాను, నేను ఇదిగో ఆ ఎన్నికల్లో కూర్చున్నటువంటి ఆ సుంకరి మాదిరిగా నేను లేనని చెప్పేసి చెప్తున్నాడు. ఎంత గర్వపు మాటలు! దేవుడు ముందు ఎవడైతే గర్వంగా ఉన్నాడో వారిని దేవుడు తృణీకరిస్తారు. ఇదిగో ఆ కడాన ఉన్నటువంటి ఆ వ్యక్తి దేవుని వైపు కన్నులెత్తి చూసడానికి కూడా సాహసించక ఆయన ఏమంటున్నాడంటే, రొమ్ములు బాదుకొనుచు, "నా దేవా, నన్ను కరుణించు, నన్ను క్షమించని" ఆయన ప్రార్థన చేశాడు. దేవుని సన్నిధిలో గొప్పవాడిగా, నీతిమంతునిగా పరిగణింపబడినటువంటి వాడు ఆ యొక్క పేద వ్యక్తి సుంకరి. ఈరోజు నువ్వు నేను ఎటువంటి విధంగా జీవిస్తున్నాం? ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఇదిగో ఆ సుంకరి వలె ఉన్నట్లయితే దేవుడు నిన్ను గొప్పగా దీవించాలని ఆశపడుతున్నాడు. ఇదిగో నీవు ఆ యొక్క ధనికుడు వలె, ధర్మశాస్త్ర బోధకుల వలె నువ్వు ఉన్నట్లయితే నువ్వు దేవుని చేత తృణీకరించబడుతున్నావు, త్రోసివేయబడుతున్నావు. ఈ సమయంలో ఆ ప్రభుని ప్రార్థన చేద్దాం. ఆ వినయము కలిగినటువంటి విధముగా మనం జీవించినప్పుడు ఆ దేవుని యొక్క మన్ననలకు నోచుకునేటువంటి బిడ్డలుగా దేవుడు మనం దీవిస్తాడని అభయమిస్తున్నాడు. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.